రాజుని చేతులన్ పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం. క్రీస్తునాథుని. వ్యాధులన్ బాధలన్ జయించుటకు ప్రభువును స్తుతించెదం. వ్యాధులన్ బాధలన్ జయించుటకు ప్రభువును స్తుతించెదం. బంధనములను ఛేదింప ప్రభువును పొగడెదము. బంధనములను ఛేదింప ప్రభువును పొగడెదము. రండి ఆరాధించెదం దేవాతి దేవుని, రండి కీర్తించెదం రాజాది రాజుని. చేతులన్ పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం. క్రీస్తునాథుని. ప్రభువును స్తుతించెదం. ఎర్ర సముద్రము దాటుటకు ప్రభువును పొగడెదము. ఎర్ర సముద్రము దాటుటకు ప్రభువును పొగడెదము. రండి ఆరాధించెదం దేవాది దేవుని, రండి కీర్తించెదం రాజాది రాజుని. చేతులన్ పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం.
పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతిను, స్తోత్రము, నమస్కారము కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతిను, స్తోత్రము, నమస్కారము కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తుతి
స్తోత్రము కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతిను, స్తోత్రము, నమస్కారము కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక.
సర్వశక్తి గల ఓ సర్వేశ్వర, మానవులందరి రక్షణార్థమై ఈ యొక్క మానవ జన్మాన్ని నువ్వు ఎంచుకొని తండ్రి చిత్త ప్రకారము ఈ లోకములో నీవు మానవునిగా జన్మించి మానవ జీవితాన్ని పవిత్రపరిచి ఈ విధంగా జీవించాలని మాకు చూపించిన ఓ మా ప్రభు, నీ యొక్క మరణ పునరుత్థానముల ద్వారా మమ్మందరినీ కూడా నీ దగ్గరికి చేర్చుకొని మమ్మందరినీ కూడా నీవు అనుసరించినటువంటి మార్గంలో మేమును ప్రయాణిస్తూ మా జీవితములను పవిత్రం చేసుకుని పావనం చేసుకుని ఆ పరలోక రాజ్యానికి మమ్మందరినీ కూడా వాసులను చేయించున్నావు. ఈనాడు ముఖ్యముగా నీ తల్లి అయిన మా తల్లి అయిన మరియమాత యొక్క మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి మమ్మందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, పవిత్రపరచండి. ఆ తల్లి చెప్పినటువంటి మాట, నేను ప్రభుని యొక్క దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఆ మరియ తల్లి తనను తాను దేవుని యొక్క చిత్తానికి లోబర్చుకొని ఆ చిత్తాన్ని తన యొక్క జీవితం అంతా కూడా అలవర్చుకొని పాటిస్తూ ప్రభుని సన్నిధిలో జీవించిన తల్లి. ఆ తల్లి ఈనాడు మా అందరి కూడా చెబుతున్నటువంటిది, దేవుడు నిన్ను పిలిచినటువంటి యొక్క అంతస్తుకు తగిన విధంగా జీవిస్తూ ప్రతినిత్యం కూడా ప్రభువా, నేను నీ దాసుడను దాసురాలను, నీ మాట చొప్పున జీవించుటకు నాకు కావలసినటువంటి నీ యొక్క దీవెనలు, ఆశీస్సులు, శక్తిని, బలాన్ని ప్రసాదిస్తూ మాకు విశ్వాసమును ప్రసాదించమని ప్రత్యేకంగా వేడుకొనుచున్నాము. ప్రభువా, నీ యొక్క దాసురాలు మరియ తల్లి తాను పలికినటువంటి ఆ యొక్క మాటలు, నేను ప్రభుని యొక్క దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగాక అని చెబుతూ తనను తాను నీకు లోబర్చుకొని జీవించిన తల్లి ఆ మాటలు తన యొక్క జీవితాంతం కూడా ఈ భూలోకంలో నీతో సహకరిస్తూ నీ యందు ఆ తల్లి జీవించిన జీవిత విధానము మేము కూడా మా యొక్క జ్ఞాన స్నానము ద్వారా, ఇతర అభ్యంగముల ద్వారా ప్రతినిత్యం కూడా జీవిస్తూ నీ సన్నిధిలో నీ బిడ్డలుగా జీవిస్తూ ప్రతినిత్యం కూడా ప్రభువా నేను నీ దాసురాలను, నీ మార్చుపు నాకు జరుగునుగా కానీ మాటలను వాగ్దానమును నెమరువేస్తూ తల్లి వలె మనం కూడా ప్రభుని యొక్క సన్నిధిలో ప్రయాణించటం ఆ దేవాది దేవుడు మనకు కావలసినటువంటి శక్తిని, బలాన్ని, వరములను ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ యేసునాథుని దివ్య సన్నిధిలో ఉన్నటువంటి మనందరం కూడా అమ్మ మనందరికీ కూడా తోడుగా ఉంటూ అమ్మ పలికినటువంటి మాటలు, నేను ప్రభుని యొక్క దాసురాలను, నేను ప్రభుని యొక్క దాసుడను, ప్రతినిత్యం కూడా మనము మనలో, మన మనసులో, మన హృదయాలలో నెమరు వేసుకుని ప్రభుని బిడ్డలుగా జీవించేటువంటి భాగ్యమును దయచేద్దాం. ఈ సమయముందు ప్రత్యేకముగా ఆ దేవాది దేవుడు మనందరినీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడుతూ మనందరినీ ఈ యొక్క పండుగ చివరి భాగములో తీసుకొచ్చి ఉన్నారు. ఆయనకు కృతజ్ఞతలు వందనములు చెప్పుకొనొచ్చు. మేము ఎల్లప్పుడూ కూడా ప్రభువా నీ సన్నిధిలో ఉంటూ నీ యొక్క మరణ పునరుత్థానంలో సాక్షులుగా నిలిచే భాగ్యమును మనకు దయచేయమని ప్రభుని యొక్క ప్రేమకు ఎల్లప్పుడూ కూడా సాక్షులుగా జీవిస్తూ ఆ యొక్క సాక్ష్యమైనటువంటి జీవితాన్ని మన కుటుంబ సభ్యులతోనూ మన తోటి ఇరుగు పొరుగు వారితోనూ సంఘములో పంచుకునేటువంటి భాగ్యమును దయచేయమని ఆ మరియ తల్లి మనందరికీ కూడా తోడుగా ఉంటూ ఆ తల్లి ప్రయాణించినటువంటి విశ్వాస ప్రయాణంలో మనం కూడా ప్రయాణిస్తూ మన యొక్క ప్రేమను, మన యొక్క భక్తి విశ్వాసములను ప్రతినిత్యము కూడా ప్రభుని యందు జీవించటానికి కావలసిన శక్తిని దయచేయమని అందరం కూడా ఆ దివ్య సత్ప్రసాదనాథుని చూస్తూ ప్రభువా నీకే వందనాలు, నీకే కృతజ్ఞతలు, నీకే మహిమ అని చెప్పేసి అందరం కూడా ఆ యొక్క దివ్య సత్ప్రసాదనాథుని చూస్తూ స్తుతిస్తూ ఆరాధిస్తూ అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుని కృతజ్ఞతలు వందనాలు చెప్పుకుందాం.
శిరమును వంచుడి వినయము తోడ నీ మహాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడ నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తము నిండు పాతము పందము పంచేంద్రియములు గ్రహించగల్గును విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ పరమపితామా పాలక జయము జయము రక్షక యేసువు నాకు. పరమ పవిత్ర స్పిరితు శాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగుదన్. శిరమును వంచుడి వినయము తోడ నీ మహాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి.
ఇందులో మాధుర్యము నిండి ఉన్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నమును మా కోసంగా చిత్తగించితిరి. మీ దివ్య శరీర రక్తముల పరమరహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితం మేము నిరంతరము చవి చూడను. యుగ యుగములు జీవించు పాలన చేయలిన వారు మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
అతి పూజ్యుడౌ దేవుడెప్పుడు
స్తుతింపబడునుగాక.
మాధుర్యంబైన వారి నామము
స్తుతింపబడునుగాక.
నిత్యదేవా మనవుడైన యేసు స్తుతింపబడునుగాక. పావనంబైన వారి నామము
స్తుతింపబడునుగాక.
యేసువు యొక్క దివ్య హృదయం
స్తుతింపబడునుగాక.
యేసునాథుని పవిత్ర రక్తం
స్తుతింపబడునుగాక.
పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యను మనమందును వేంచేసియుండు యేసునాథుడు
స్తుతింపబడునుగాక.
ఓదార్చువారైన స్పిరితు శాంతు
స్తుతింపబడునుగాక.
దేవుని తల్లి మరియమాత
స్తుతింపబడునుగాక.
మేరీ మాత యొక్క అమలోద్భవం
స్తుతింపబడునుగాక.
కన్యతల్లౌ వారి నామము
స్తుతింపబడునుగాక.
ఆమె యొక్క మోక్షారోహణం
స్తుతింపబడునుగాక.
మరియ భక్త జోజెప్ప గారు
స్తుతింపబడునుగాక.
తమ దూతల ఎందును తమ అచశిష్టుల ఎందును దేవుడెప్పుడు ఘనముగా
స్తుతింపబడునుగాక.
జగతికి
జననివి నీవే, పరలోకరాణివి నీవే. జగతికి జననివి పరలోకరాణివి, నరులకు నమ్మిక నీవే. జగతికి జననివి పరలోకరాణివి, నరులకు నమ్మిక నీవే. జగతికి.